కార్తీక్ బి సుగుణ. కార్తీక పురాణము 27వ అధ్యాయము. దూర్వాసుడు అంబరీషుని asrainchta. మరల అత్రిమాముని అగస్త్యునికి ఇట్లు వసించెను. కుంభ సంభవ ఆ శ్రీహరిని దూర్వాసుని ఎంతో ప్రేమతో చేరదీసి ఇంకను ఇట్లు చెప్పెను. ఓ దూర్వాస మహాముని, నీవు అంబరీషుని శపించిన విధంగా ఆ 10 జన్మలు నాకు సంతోషకరమైనవే. నేను అవతారములు ఎత్తుట కష్టం కాదు. నీవు తపస్శాలివి. నీ మాటలకు విలువ ఇవ్వవలెను. కాన అందులకు నేనే అంగీకరించి తిని. బ్రాహ్మణుల మాట అసత్యమైనచో వారికి గౌరవము ఉండదు. ఇట్లు భక్తులను కాపాడుట, అట్లు బ్రాహ్మణుల మాట తప్పకుండుట నా కర్తవ్యము. నీవు అంబరీషుని ఇంట భుజించక వచ్చినందులకు అతడు చింతక్రాంతుడై బ్రాహ్మణు పరిశుత్రులై ప్రాయోపదేశం మునవచ్చి వెంచినవాడు. అకారణముగా వలవల విష్ణు చక్రము నిన్ను వారించబడును. ప్రకారణమే ప్రణాకరమే రాజధర్మంగానే ప్రజాహీనుడను గాడు. ఒక బ్రాహ్మణుకు విష్ణువైనచో దానిని జ్ఞానములగు బ్రాహ్మణుడే శిక్షించవలెను. ఒక విప్రుడు పాపి అయినను మరొక విప్రుడు దండించవలెను. ధనురాత్మములు ఆభరణములు ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవరిని ఎప్పుడూ దండించకూడదు. బ్రాహ్మణ యువకుని దండించకుండుట కంటే పాతకము లేదు.
దండించుట కంటే.
దండించుట కంటే పాతకము లేదు. విప్రుని హింసించువాడును, హింసింపక చేయువాడును బ్రాహ్మణుడు బ్రాహ్మణ హంతకుడని న్యాయశాస్త్రములు ఘోషించుతున్నవి. ఆ బ్రాహ్మణుని పగబట్టిన లాగిన వాడును, అది పగబట్టి
సిగబట్టి. సిగబట్టి లాగిన.
సిగబట్టి లాగిన వాడును, కాలితో తన్నిన వాడును, విప్రద్రవ్యమును హరించువాడును, బ్రాహ్మణుని గ్రామము నుండి తరిమిన వాడును, విప్రుడు పరిత్యాగ మొనర్చిన వాడును బ్రహ్మ హంతకుడలే అగుదురు.
తన్నిన హంతకులే.
కాన ఓ దూర్వాస మహాముని, అంబరీషుని
మీ గురించి
విగు గురించి తపస్శాలియు విప్రోత్తముడు అగు దూర్వాసునుడు నా మాటలు
నా మూలమున
నా మూలమున ప్రాణ సంకటం పొందుతున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మణ
హంతకుడనైతిని.
వాంతకులతో అని సరి పరితాపము పొందుతున్నాను.
హంతకుడనైతిని.
కాబట్టి నీవు వేగమే అంబరీషుని కడకు వేగము.
కడకు
అందువలన మీ ఉభయులను శాంతి లభించును అని విష్ణువు దూర్వాసుడితో నచ్చజెప్పి అంబరీషుని వద్దకు పంపెను.
సప్తవింశ.
సప్తమ అధ్యాయము, సప్తవోచింత అధ్యాయము 27 రోజు పారాయణము సమాప్తము. ఈ పారాయణం చదివిన వారికి, విన్నవారికి విష్ణు సాహిత్యము పొందుగాక. నమస్తే.